ఆదికాండము ముప్పై ఆరవ అధ్యాయం మీకోసం. ఈ అధ్యాయం అంతా కూడా ఏశావు అంటే అబ్రహాము కొడుకు అయిన ఇస్సాకు ఇద్దరు సంతానం, అందులో మొదటి సంతానం ఏశావు. ఏశావు యొక్క వంశం ఎలా అయితే విస్తరించింది, ఆయనకి కలిగిన కుమారులు, వారి పేర్లు, ఆయన భార్య, ఆయనకు ముగ్గురు భార్యలు ఉన్నారు, వారి కుమారులు, ఇదంతా కూడా ఆ, మనకి ఈ బైబిల్లో ఈ అధ్యాయంలో చెప్తారు. అయితే ఆమ్, యాకోబు ఏశావు ఇప్పుడు కలిసే ఉన్నారు. అయితే వారికి కలిగిన ఆస్తులు, సంతానం ఇదంతా చాలా ఎక్కువగా ఉండడం వల్ల వారు ఒకే ప్రదేశంలో కలిసి ఉండలేనంత ఆమ్, విస్తారమైన గా- ఆ, మందలు అవి వారికి ఉన్నాయి. సో వారి అక్కడున్న వారి భూమి వారికి సరిపోవట్లేదు. అందుకని ఏశావు తన సహోదరుడైన యాకోబుతో, నేను నా ఆస్తిని నా సంతానమును తీసుకుని వేరే ప్రదేశానికి వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతారు. అక్కడే ఏశావు యొక్క సంతానం బాగా బాహుగా విస్తరిస్తుంది. అయితే ఏశావు ఎంత విస్తరించినా కూడా దేవుడు ఆశీర్వదించాడు, ఖచ్చితంగా తనని ఆశీర్వదించాడు. కానీ యాకోబు ఆశీర్వాదంతో పోలిస్తే ఏశావు ఆశీర్వాదం అనేది ఉమ్, పెద్దగా చెప్పుకోదగినది కాదు. తన సంతానం విస్తారమైంది అంతే. ఎందుకు అంటే కేవలం ఆహారం కోసం తన నాయకత్వాన్ని తన తమ్ముడికి వదిలేసుకున్నాడు. ఆయనకి దేవుడి పట్ల విశ్వాసం అనేది కొంచెం తక్కువనే చెప్పచ్చు. ఎందుకంటే ఆ ఈ ఆహారం దేవుడు ప్రతిరోజు ప్రతి నిమిషం మనకి ఎప్పుడు ఏది కావాలనేది ఆయన ముందే నిర్ణయిస్తాడు, ఏ టైంకి మనకి ఏది చెందాలి అనేది. కానీ తను ఆ నిమిషం ఆ ఆహారం కావాలి అనుకుని ఆశీర్వాదాన్ని వదిలేసుకున్నాడు తక్కువని. కాబట్టి అలాంటి వాడు నాయకుడు అవడానికి సరిపోడు. మనం వేచి చూడాలి, నిరీక్షించాలి. యెహోవాకి ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు కాబట్టి ఆయన మన కోసం ఏది నిర్ణయిస్తారో దాన్ని మనం ఆనందంగా స్వీకరించాలి. అంతేకాని ఆయన ఎప్పుడో ఏదో ఇస్తారు, ఈ నిమిషం నాకు నచ్చినట్టు చేసుకుంటాను అంటే యాసోపులాగే దేవుడు బిడ్డ కాబట్టి ఆయన దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు, కానీ ఆశీర్వాదం ఆయనకి పూర్తిగా అయితే లేదు. ఆయన తన తండ్రికి బహుశా వాగ్దానం ఇవ్వకపోయి ఉంటే, అంటే అబ్రహామునకు ఇస్సాకు కొన్ని వాగ్దానం ఇవ్వకపోయి ఉంటే ఈ ఆశీర్వాదము కూడా ఆయనకు ఉండేది కాదేమో. ఇలా ఈ యొక్క అధ్యాయం అంతా ఏశావు యొక్క సంతానం ఎలా విస్తరించారు అనేది ఉంటుంది. పేర్లు అయితే ఆ, ఎక్కువగా నేను చెప్పట్లేదండి. నేను ఓన్లీ కూడా మీకు ఇక్కడ ఈ యొక్క అధ్యాయం, ఆ అధ్యాయంలో ఉన్న కథలను వివరించాలి అనేది నా ముఖ్య ఉద్దేశం.